మేము జంపన్న వాగులో స్నానాలాడి తల్లుల్ని దర్శించుకుందుమమ్మ. మా ఎత్తు బంగారం నీకిచ్చి మేమెంత సంతోషం పడితిమమ్మ.
గిరిజన కుంభమేళాగా మేడారానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. మేడారంలో గద్దెలపై ఉన్న సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు కోటి మందికి పైగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే జాతరలో ప్రత్యేకత ఏంటంటే జంపన్న వాగులో స్నానం. అమ్మల దర్శనం కోసం వచ్చే భక్తులు ముందుగా జంపన్న వాగులో స్నానాలు చేసిన తర్వాతనే గద్దెల వద్దకు వెళ్తారు. వనదేవతలైన సమ్మక్క సారలమ్మలకు ఇచ్చిన ప్రాధాన్యతే జంపన్న వాగుకు ఉంటుంది. సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద భక్తుల రద్దీ ఎలా ఉంటుందో జంపన్న వాగులో సైతం అంతే స్థాయిలో భక్తజన సందోహం ఉంటుంది. వాగు మొత్తం జనంతో నిండిపోయి భక్తుల మొక్కులకు సాక్ష్యంగా కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది భక్తులు జంపన్న వాగులో స్నానం చేస్తున్న సమయంలో పూనకాలతో ఊగిపోతూ ఉంటారు. జంపన్న వాగులో స్నానమాచరిస్తే అమ్మవారి చల్లని చూపు తమపై ఉంటుంది అనేది భక్తుల నమ్మకం.
చిన్నప్పటి నుంచి వస్తున్నాము. medaram వచ్చిన ప్రతిసారి జంపన్న వాగులో స్నానం చేసినాకనే గద్దెల కాడికి పోతాం అన్నట్టు. ఈ jampanna vagu స్పెషాలిటీ ఏంటంటే సమ్మక్క కొడుకు జంపన్న, ఆయన యుద్ధంలో చనిపోయి ఈ జంపన్న వాగులో చనిపోయిండు, ఇంట్లోనే కలిసిపోయిండు అని ఆనవాయితీ అన్నట్టు. అందుకోసమే ఇక్కడ medaram వచ్చినప్పుడు ఈ జంపన్న వాగులో స్నానం చేసి ఇక్కడ నుంచి అమ్మవార్లను దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. ఏ కోరికలైనా నెరవేరుతాయి. సమ్మక్క సారలమ్మ అనేసి దేవుళ్ళు కూడా ఇప్పుడు సారలమ్మ కూడా ఈ జంపన్న వాగుల నుంచే వెళ్తుంది గద్దె కాడికి. అది కూడా ఒక ప్రయారిటీ. ఈ వాగుల నుంచి అమ్మవారు వెళ్తుంది కదా అని స్నానం కూడా ఇక్కడ చేస్తారు అన్నట్టు.
నా పెళ్ళైన దగ్గర నుండి ఇక్కడికి వస్తున్నాము. అంతకుముందు తెలియదు కానీ వచ్చిన తర్వాత నుండి నాకు ఇక్కడ సమ్మక్క సారలమ్మ మీద బాగా నమ్మకము ఏర్పడింది. మనం ఏది మొక్కుకుంటే అదే జరుగుతుంది. ఆమెను తలుచుకుంటే మనకి భయం అనేది ఉండదు. మనము ఏ కోరిక అయినా కూడా మనము ఎమ్మటే తీరుస్తుంది అనే నమ్మకం ఉన్నది మాకు. అందుకనే ప్రతి జాతరకు మేము ఇక్కడికి వస్తాము. మాకు ఇక ఇలవేలుపు అన్నట్టు సమ్మక్క.
జంపన్న వాగులో ఇవాళ సారలమ్మ వస్తుంది, వెళ్ళలేని పట్టలేని సంతోషం జంపన్నకు. నా యొక్క అక్క వస్తుంది, నేను నా అక్క నాకు నీళ్ళ జంపన్న వాగు నుంచి పోతుందని పట్టరాని సంతోషంతో ఉంటుంది తల్లి. ఆ తల్లి పట్టుకోవాలంటే మన వల్ల కాదు. sammakka sarakka అందాల తల్లులమ్మ, అడవి తల్లి బిడ్డలమ్మ అందాల తల్లులమ్మ, జంపన్న వాగులోన స్థానాలు ఆడి మేము జంపన్న వాగులో స్థానాలాడి తల్లుల్ని దర్శించుకుందుమమ్మ. మా ఎత్తు బంగారం నీకిచ్చి మేమెంత సంతోషం పడితిమమ్మ. అమ్మ తల్లి సమ్మక్క నువ్వంటే నాకు ఇదే శరణాలు శరణాలు తల్లి అని దండం పెట్టుకుంటాం.
Jampanna vagu చరిత్ర చూస్తే సమ్మక్కను మేడారాన్ని పరిపాలించే పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. ఈయన మేడరాజుకు మేనల్లుడు. పగిడిద్దరాజు సమ్మక్క దంపతులకు కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మ, కుమారుడు జంపన్న. ఆ సమయంలో medaram ప్రాంతాన్ని కాకతీయులు పరిపాలించేవారు. పగిడిద్దరాజుకు కాకతీయులకు సామంతరాజుగా ఉండేవారు. కప్పం కట్టే విషయంలో కాకతీయులు మేడారంపై దండెత్తడంతో ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగులమ్మ చనిపోగా గాయాలైన జంపన్న ఓటమిని తట్టుకోలేక శత్రువుల చేతిలో చావడం ఇష్టం లేక medaram సమీపంలో ఉన్న సంపెంగవాగులో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. అప్పటి నుంచి jampanna vaguగా ఇది మారింది. దీంతో సమ్మక్కకు సమానంగా జంపన్నను కొలవడం భక్తుల నమ్మకం, విశ్వాసంగా మారిపోయింది.
ఇక్కడికి మేము ప్రతి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి వస్తాం. మేము ఫ్యామిలీ మొత్తం వస్తాం. మేము ఒక థర్టీ మెంబర్స్ వచ్చాము బస్లో. ఒక బస్ అంతా మేమే బుక్ చేసుకొని వచ్చాం. ఇక్కడికి వస్తే ప్రతి ప్రతి ఇయర్ అంతే ఒక వైబ్ ఉంటుంది. నార్మల్ జాతర లేని ఇయర్లో కూడా వస్తాం. ఇంకా జాతర ఉన్న ఇయర్లో వస్తే మాత్రం మంచి వైబ్ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాను మేడారంకి. ప్రతి ఇయర్కి ఇంకా డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా చేస్తున్నారు టీఎస్ పీపుల్.
మేము తలస్నానం చేసి అక్కడికి పోయేటప్పుడు కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకాలు వేసి మేము పైకి ఎక్కుతాము. ఇక ఆయన మనసులో అనుకుంటాం, ఇక మట్టి రాయి అని మేము ఏమనుకోం, దేవుడు అనుకుంటాం అంతే. ఇక లంకాకు పెట్టుకుంటే ఇక అమ్మవారు ఇక్కడ ఉన్నట్టే. ఇక తెచ్చిన ప్రసాదాలని మేము రేపు పెట్టుకొని అమ్మవారు చిలకల గట్టు నుంచి దిగేటప్పుడు మేము అందరు కొడి బియ్యాలు పోసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తాం మేము.